శ్రీకృష్ణ భగవానికి శ్రీకృష్ణ భగవానికి స్వామి జ్ఞానముతోను అజ్ఞానముతోను మేము నేను చేయు సకల తప్పు ఒప్పులను మన్నించి కాపాడవలెను.
జై. జై. శరణమయ్యప్ప. జ్ఞానముతోను అజ్ఞానముతోను మేము నేను చేయు సకల తప్పు ఒప్పులను మన్నించి కాపాడవలెను.
సత్యమును కాపాడు అష్టాదశ సోపానముపై చిన్ముద్రాధారిగా అమరి ఉండి కాశీ రామేశ్వర పాండ్య కేరళ ఈ భువియలయు పరిపాలించు ఓం శ్రీ హరి హర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామియే శరణం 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 నీ పాదారవిందములే మాకు శరణం శరణం
సత్యమును కాపాడు. అష్టాదశ సోపానముపై చిన్ముద్రధారిగా అమరి ఉండి కాశీ రామేశ్వర పాండ్య కేరళ ఈ భూమియు పరిపాలించు. ఓం శ్రీ హరి హర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామియే శరణం శరణం శరణం. నీ పాదారవిందములే మాకు శరణం శరణం.
స్వామి శరణం.
శరణమయ్యప్ప.
స్వామి శరణ స్వామి. ఒక్క నిమిషం స్వామి, మన గురుస్వామి గారికి ఎంత చక్కగా భజన చేశారు స్వామి. ఒక వెయ్యి మంది ఉంటారు దగ్గర దగ్గర, అలాగే పదివేల మంది ఉన్నా కానీ మన స్వామి ఎవరిని పక్కకు కూడా లేదు స్వామి. నిద్రపోడు, ఆకలి అవ్వదు, టైం తెలియదు. మన గురుస్వామి గారు అంత బాగా చెప్తారు, చేస్తారు భజన. ఒక్కసారి వస్తే ఆ స్వామిని మనం తొందరగా చేసాం, ఆఫ్ చేసాం కాబట్టి ఆగిపోయింది. లేకపోతే ఇంకా పన్నెండు గంటలైనా పాడతాడు స్వామి. స్వామి స్వామి శరణమయ్యప్ప. చిన్న స్వామికి చిరు సత్కారం చేస్తున్నాం స్వామి. స్వామి శరణం. గజ్జల శ్రీనివాసరావు గురు స్వామి,
శరణమయ్యప్ప.
గజ్జల శ్రీనివాసరావు గురు స్వామి, గజ్జల శ్రీనివాసరావు గురు స్వామి, గజ్జల శ్రీనివాసరావు గురు స్వామి.
శరణమయ్యప్ప.
స్వామి శరణం స్వామి. అలాగే ఇప్పుడు మనకి ఈ పడి పూజ ఎంతో బాగా జరిపిన మన మా వెంకటేశ్వర గురుస్వామి జక్కంపూడి వాస్తవ్యులు కాకపోయినా కానీ కాకాని వాస్తవ్యులు వెంకటేశ్వర గారికి మన చిరు సత్కారం చేస్తున్నారు స్వామి. ఆ జక్కంపూడి గారు వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి.
పీఠాలు కనిపిస్తున్నాయి.
స్వామి శరణ స్వామి. స్వాములకి భవానీలకి ఈ పక్కన స్వామి, అలాగే ఆ శివాలయం లేడీస్ స్వామి, జెంట్స్ వచ్చేప్పటికి ఎవరో పెట్టారు, ఎవరి దానికి సపరేట్ గా పెట్టారు స్వామి. భిక్షా కార్యక్రమం ఎవరు ప్రతి ఒక్కరు తీసుకొని వెళ్ళాలి స్వామి, తీసుకోకుండా మాత్రం వెళ్ళదు స్వామి. ఎంతో కష్టపడి చేశారు స్వామి శరణం. స్వామి శరణమయ్య.
చేస్తా గురుస్వామి ఒకసారి అంట, ఇందాక నుంచి వెయిట్ చేస్తాను.
నాన్న సేనార్థ పడదాం కొద్దిగా కూర్చోండి. శరణ హరివరాసనం విశ్వమోహనం హరిజీశ్వరం రాజపాలకం హరవినర్తనం నిత్యనర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణకీర్తనం శక్తమానసం వర్ణలోలుపం నర్తనాలసం అరుణభాసురం భూతనాయకం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ప్రణయ సత్యకం ప్రాణనాయకం ప్రణతకల్పకం సుప్రభాజితం ప్రణవమందిరం కీర్తన ప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. తురగవాహనం సుందరాననం వరగదాయుధం వేదవర్ణితం గురుకృపాకరం కీర్తన ప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. త్రిభువనాజితం దేవాత్మకం త్రినయనం దివ్యదేశికం త్రిదశ పూజితం చింతితప్రదం హరిహరాత్మజం దేవమాశ్రయే. భవభయవాహం ఆహుతావహం భువనమోహనం భూతిభూషణం ధవళవాహనం దివ్యవారణం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శ్రుతజనప్రియం చింతితప్రదం శృతి విభూషణం సాధు జీవనం శృతి మనోహరం గీతలాలసం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. నా రెండు నయనాలు ఉయ్యాలగా, నా గుండె నాదాలు నీ జోలగా, జో లాలి జో.
తీర్థాలు పంచారా?
చాలు. స్వామి శరణం స్వామి. స్వామి శివాలయం వెనకమాల మగవాళ్ళు వెళ్ళొద్దు స్వామి, లేడీస్ వరకే. జెంట్స్కి ఎదురుంది స్వామి గోడముట.
స్వాములకి పాండురంగ స్వామి ఆలయం ఎదురుగా అరుగుమల స్వామి భవానీలకి స్వాములకి బఫే సిస్టమే అందరికి కూడా. స్వామి శివుడు స్వాములు ఇక్కడ మగవాళ్ళు ఎవరు తీసుకోవద్దు, శివాలయం వెనకమాల. దయచేసి ఆడవాళ్ళ వరకు ఇక్కడ తోసుకోవద్దు స్వామి. భిక్ష అందరికీ ఏర్పాట్లు చేశాం, ఇబ్బంది ఏం లేదు స్వామి. దయచేసి నిదానంగా తీసుకోండి, ఎవరు తోసుకోవద్దమ్మా. స్వామి శరణం.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఇప్పటి వరకు తన గానముతో మనందరినీ మైమరపించిన గురుస్వామి గారు గజ్జల శ్రీనుస్వామి కోదాడ అని యూట్యూబ్లో కొడితే వస్తుంది. అలాగే మీకు విజిటింగ్ కార్డ్స్ కావాలంటే మా మైక్ పాయింట్ దగ్గర ఉన్నవి, ఫోన్ నెంబర్ విజిటింగ్ కార్డ్స్ తీసుకోండి. స్వామివారి లైవ్ ప్రతిరోజు వస్తుంది. గజ్జల శ్రీను కోదాడ. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం. నాలుగో తారీఖున ఈ గుడిలోనే శివాలయంలో రాజాస్వామి గురుస్వామి ఆధ్వర్యంలో ఇరుముడి కార్యక్రమం జరుగుతుందట. స్వాములంతా చేసి ఆ ఇరుముడి కార్యక్రమంలో పాల్గొని యాభై మంది భక్తులందరూ చేసి ఈ ఇరుముడి కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా అన్నప్రసాదం కూడా ఉందట. ఆ రోజు నాలుగవ తారీఖు గురువారం రోజున స్వాములంతా వచ్చేసి ఇరుముడి కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా అయ్యప్ప స్వాములందరూ మనవి చేస్తూ ఉన్నారు. స్వాములందరూ కింద లైన్లో కూర్చోండి, కూర్చో ఏర్పాటు చేస్తారు. స్వామి శరణయ్యప్ప. స్వాములందరూ కూర్చోండి.
పైకి ఎక్కద్దామా? అక్కడే అక్కడే పైకి ఎక్కకూడదు. పైకి దండం పెట్టుకుంటానండి. తీసుకోండి, ఫోటో తీసుకోండి, పైకి ఎక్కకండి. ఇంకా అయ్యప్ప ప్రసాదం స్వామి. ఓకే. అమ్మ నన్నే తీసావు నువ్వు, మంచి పనిలో ఉన్నప్పుడు తీసావు నువ్వు. ఆ రెండు నయనాలు. స్వామి హిమాస్వామి వాళ్ళ అమ్మ వస్తున్నారు. అదే గురుస్వామి గారు వాళ్ళ అమ్మ గారు వస్తాడు నుంచున్నారు. ఏంటి ఎగురు దిగుడు చేశారు, కుచ్చుకుపోతున్నాయి. ఈ రెండు నయనాలు ఉయ్యాలలో. పక్క పక్క రమ్మంటారా నన్ను? పోతున్నా పోతున్నా ఉండండి, పక్కకే పోతున్నా. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి. అమ్మా ప్రసాదం తీసుకున్నారమ్మా? అమ్మా ప్రసాదం తీసుకున్నారా?
సంధిస్తున్నారా? చూశాను ఇందాక స్టార్టింగ్లో చూశాను, మరి వెళ్ళిపోయారేమో చలికి.
ఇందాక మొదలేసినప్పుడు కూడా పడతానే ఉంది స్వామి. గాలి గాలి మండపం ఊడిపోయింది.
అదే వెనక్కి వస్తే తీయమ తీయలేదులేండి. తీయాలా? స్వామి ఆ డబ్బులు తీ.
ఇగో ఇగో.
అయ్యప్ప స్వామి ఇచ్చాడు నాకు, దాచుకుంటా స్వామి. రెండు నయనాలు ఉయ్యాలలో గురువాయి స్వామి,
మీరు ఎక్కడ ఉండేది?
కన్ని గురుస్వామి,
కన్నీ గురుస్వామి, నిజం వాస్తవం స్వామి.
గురుస్వామి కన్నిస్వామి ఆయన.
అక్కడ పైపు చూసారా శబరిమలలో? పై వాళ్ళు ఎక్కడ వస్తారు? పైనుండి వస్తారు.
వేరు కదా.
అదే
అంటే మన నా ఏంటంటే వీళ్ళు అడిగితే సిస్టమేటిక్ మనం మారిపోద్దాం డౌట్ వస్తుంది.
అదే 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 కరెక్టే.
యూట్యూబ్లో పెడతాం స్వామి, చెప్పమని చెప్పాలి.